హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఉద్యోగులందరికీ కూడా అత్యంత ముఖ్యమైన గమనిక అంటే ఉద్యోగ పెన్షన్లకి ప్రభుత్వ ఆర్థిక శాఖ నుండి తాజాగా అత్యవసర ఆదేశాలు అయితే ఇప్పుడే జారీ చేయబడ్డాయండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. ఇక ప్రభుత్వ ఆర్థిక శాఖ నుండి ఇప్పుడు తాజా అత్యవసర ఆదేశాలు అయితే జారీ చేయబడ్డాయండి. ప్రతి ప్రభుత్వ ఉద్యోగి శాశ్వత అయినా తాత్కాలిక టెంపరవరీ అయినా సరే ఈ సమాచారం తప్పకైతే అందరూ కూడా తెలుసుకోవాలండి. ఈరోజు ఆర్థిక శాఖ నుండి వచ్చిన కొత్త సమాచారం ప్రకారం రాష్ట్ర ఖజానా డైరెక్టర్కి ఒక ప్రత్యేక ఆదేశం జారీ చేయబడిందండి. ఆ ఆదేశాల ప్రకారం తమ శాఖల్లో పనిచేస్తున్న ప్రతి ఉద్యోగి యొక్క వ్యక్తిగత వివరాలు పూర్తి స్థాయిలో సమర్పించని పక్షంలో ఆ ఉద్యోగుల అంటే ఈ నెల జీతాలకు సంబంధించి తాత్కాలికంగా నిలిపివేయాలి అని స్పష్టం చేస్తుందండి. ఇక ముఖ్యంగా ఈ యొక్క విషయాన్ని, ఇది ఒక చిన్న హెచ్చరిక కాదండి, ఇది ఉద్యోగులందరికీ కూడా ఆర్థిక పరంగా గంభీరమైన ప్రభావం చూపే ఆదేశం అని చెప్పవచ్చు. ప్రతి శాఖ ఉద్యోగులు తమ వివరాలని ఆన్లైన్ ద్వారా సమర్పించాలి. ఇందులో ఇవ్వాల్సినటువంటి వివరాలు ఒకసారి తెలుసుకుందాం. ఉద్యోగి పేరు, హోదా అంటే పదవి, సేవలో చేరిన తేదీ, పదవి విరమణ తేదీ, Aadhaar card number, mobile number, ఆధార్కి linked అయినటువంటి మొబైల్ నెంబర్ అయితే ఇవ్వాలండి. ఇక ఈమెయిల్ ఐడి, ఇక అదేవిధంగా సర్వీస్ లొకేషన్, కార్యాలయ చిరునామా, గడువు తేదీల మార్పులు. ఆర్థిక శాఖ మొదటగా ఈ సమాచారాన్ని 10వ తేదీలోపు సమర్పించాలని ఉత్తర్వులు జారీ చేసిందండి. కానీ పలు శాఖలు స్పందించకపోవడంతో గడువును ముందుగా 17వ తేదీకి పొడిగించారు. తర్వాత కూడా స్పందన తక్కువగా రావడంతో మరోసారి 25వ తేదీ వరకు కూడా పొడిగించడం అయితే జరిగిందండి. ఎప్పటికీ ఎవరు స్పందించకపోతే ఆ శాఖల్లో పనిచేసే ఉద్యోగుల జీతాలు అయితే నిలిపివేయబడతాయి అని చెప్పి తాజాగా ఈ యొక్క విషయాన్ని తెలియజేయడం జరిగింది. ఇది ప్రభుత్వ ఆర్థిక వ్యవస్థలో సమగ్ర సిబ్బంది డేటా మేనేజ్మెంట్లో భాగమండి. ప్రతి శాఖలో ఎవరు పనిచేస్తున్నారు, వారి హోదాలేంటి, బ్యాంక్ వివరాలు, ఆధార్ లింకింగ్ ఇవన్నీ ఒకే సిస్టంలో సరిగ్గా ఉండేందుకు ప్రభుత్వం కఠిన చర్యలు అయితే తీసుకుంటుంది. దీనివల్ల సిబ్బంది డేటాలో పారదర్శక అయితే ఉంటుందండి. తప్పుడు జీతాలు లేదా డబుల్ ఎంట్రీలు నివారించవచ్చు. పెన్షన్లు, జీతాలు వేగంగా ప్రాసెస్ అయితే చేయవచ్చండి. జీతం నిలిచే అవకాశం అదేవిధంగా ఆర్థిక శాఖ స్పష్టం చేసింది. డేటా సమర్పించని ఉద్యోగుల జీతాలు ఈ నెల అయితే విడుదల చేయబడవు. అంటే మీ శాఖలో పనిచేస్తున్న అంటే ఈ యొక్క శాఖ ఈ పనిని నిర్లక్ష్యం చేస్తే కనుక మీ జీతం పూర్తిగా ఆగిపోతుంది. మీరు తర్వాత క్లెయిమ్ చేయాలంటే మళ్ళీ ధృవీకరణ ప్రక్రియ అయితే చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఉద్యోగులు చేయవలసింది వెంటనే మీ శాఖాధిపతిని సంప్రదించాలి, శాఖాధికారిని. అవసరమైన అన్ని వివరాలు సిద్ధంగా ఉంచుకోవాలండి. 25వ తేదీ లోపు అని చెప్పారు, కానీ అంటే ఈరోజు కూడా ఈ యొక్క విషయాన్ని అయితే ట్రెజరీ శాఖ ఈరోజు కూడా సమర్పించవచ్చని ఆదేశాలు జారీ చేసింది. రిజిస్ట్రేషన్ పూర్తి తర్వాత ఒక స్క్రీన్ షాట్ కూడా లేదా అప్రూవల్ కాపీ సేవ్ చేసుకోవాలండి. మీ వివరాలన్నీ కూడా సరిగ్గా ఉన్నాయో లేదో ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకోవాలి. మీ పేరు, ఆధార్ లేదా మొబైల్ నెంబరు తప్పుగా ఉంటే పేరోల్ సిస్టమ్ మీ వివరాలను వెరిఫై చేయకపోతుందండి, చేయలేకపోతుంది. అప్పుడు మీ జీతం అనేది హోల్డ్ అవుతుంది. అందుకే తప్పులు లేకుండా సమర్పించడం అనేది చాలా ముఖ్యమండి. ఆర్థిక శాఖ నుంచి వచ్చినటువంటి ఉత్తర్వులు కేవలం ఫార్మాలిటీ కాదండి. ఇది ప్రతి ప్రభుత్వ ఉద్యోగి జీతాన్ని నేరుగా ప్రభావితం చేసేటువంటి చర్య. ఎవరు గడువులోపు వివరాలు ఇవ్వకపోతే వారి జీతాలు ఆటోమేటిక్గా నిలిపివేయబడతాయి అని అధికారికంగానే స్పష్టం చేయడం అనేది. ముఖ్యంగా ప్రతి ఉద్యోగి గమనించాలి, ఇది కేవలం సూచన కాదు, ఇది ఆర్థిక శాఖ జారీ చేసిన తప్పనిసరి ఆదేశం అండి. మీరు మీ శాఖలో ఉన్న మిత్రులకి కూడా చెప్పండి, వెంటనే వివరాలు సమర్పించండి అని తెలియజేయడం జరిగింది. ఎందుకంటే ఒకరికి ఆలస్యం అంటే మొత్తం శాఖ జీతాల ప్రక్రియ కూడా ఆలస్యం అవుతుంది. కాబట్టి ముఖ్యంగా వివరాలు ఇస్తేనే జీతం విడుదలవుతుంది. వివరాలు ఇవ్వకపోతే జీతం అయితే నిలిపివేయబడుతుందండి. జీతం అనేది మీ హక్కు, కానీ సమయానికి సమాచారం ఇవ్వడం కూడా మీ బాధ్యతని అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.